మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రమైన శివంపేట పెద్ద చెరువు సమీపంలోని రాజసులోచన వ్యవసాయ క్షేత్రంలో గత 4-5 రోజుల నుండి అక్రమంగా బ్లాస్టింగ్లు చేపడుతున్నారని పరిసర ప్రాంత రైతులు డిమాండ్ చేస్తున్నారు. అధికారుల నుండి ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే ఇష్టానుసారంగా అక్రమ బ్లాస్టింగ్లు చేస్తుండటంతో వాటి శబ్దం దాటికి ఎంతో భయంతో వణికిపోతున్నామని తాళ్లపల్లి తాండా, సీత్యా తాండా వాసులు వాపోయారు. రాజసులోచన ఫార్మ్స్ లో చేపడుతున్న అక్రమ బ్లాస్టింగ్లతో రాళ్ల పెంచులు ఎగురుపడుతున్నాయని, మా పొలాలన్నింటిలో బ్లాస్టింగ్ రాళ్లు పడుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ బ్లాస్టింగ్లతో భయంతో బతకాల్సి వస్తుందని, అక్రమంగా బ్లాస్టింగ్లు చేస్తున్న అక్రమార్కులపై చట్టపరంగా చర్యలు చేపట్టాలని తాండావాసులు డిమాండ్ చేస్తున్నారు. మండల కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న రాజసులోచన ఫార్మ్స్ లో అక్రమ బ్లాస్టింగ్లు జరుగుతున్నా గానీ మండల అధికారులు ఎవరూ కూడా కన్నెత్తి చూడటం లేదని రైతులు మండిపడుతున్నారు.